సార్, చివరికి హరీష్ రావే టీఆర్ఎస్ని చీల్చి వెన్నుపోటు పొడుస్తాడంటారా?
అది ఎప్పటి నుంచి ఉంది కదా, ఆయనే చెప్పాడు. ఈరోజు అతను ఒక కన్న తల్లి తండ్రికి పుట్టేది ఉంటే ఆయన భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒట్టు పెట్టుకోమను, నేను కేసీఆర్ ఉన్నంతసేపే కట్టుబడి ఉంటా, కేసీఆర్ వెళ్ళిన తర్వాత నేను నా కమిట్మెంట్ ఉండదు. ఎందుకుండదు? కేటీఆర్ అతన్ని అనగదొక్కే ప్రయత్నం చేశాడు. ఒక అతని మీద నిఘా కూడా పెట్టారు. అతని ఫోన్లు చేయడానికే భయపడ్డాడు, ఇంకో డిపార్ట్మెంట్కి చేయని చెప్పిండు.
ఓకే.
ఇది కఠోర నిజం, చాలామందికి చెప్పిండు, పేర్లు కూడా నేను చెప్పగలుగుతుంది ఇట్లా. I will be the only loyal to the మామ బట్ not KTR. వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు?
ఓకే.
రెండోసారి ఏం జరిగిందో చూసిండు. మామకు తెలియకుండా డబ్బులు ఇచ్చాడు, 2.5-3 కోట్లు ఇచ్చాడు 2018లో. మామ నానా చీవాట్లు పెట్టాడు. ఇంటికి ఎంట్రీ లేదు కదా అమ్మా.
అవును.
మొన్న రాజేంద్ర పోయినకున్నది కదా అమ్మా, ఫార్మాకో తెలియదు కదా. అంతకుముందు మొత్తం 24 గంటలు ఈయనే కదా, కొడుకు బిడ్డ లేరు కదా అమెరికాలో, సంతోషం అంటే వాళ్ళు లేడు కదా, అంతా ఈయనే చేయాలి కదా మార్నింగ్ టు ఈవినింగ్.
అవును.
ఎప్పుడైతే విజయరామారావు ఉప ఎన్నికల్లో 26లో 10 డిఫర్ అయ్యారు, 16 రాజీనామా చేస్తే 7, 8 గెలిచారు 2008లో. 2008లో ఉన్న 16 రాజీనామా చేశారు, ఎంపీలు రాజీనామా చేశారు, 5 ఎంపీలు గెలిచారు కదా. నరేంద్ర చేల ఎవరు చేశారు? మధుసూదన్ రెడ్డి చేశాడు. ఆదిలాబాద్లో ఓడిపోయి ఎవరు గెలిచారు? ఇంద్రకరణ్ రెడ్డి.
అవును.
వరంగల్లో రవీంద్రనాయక్ చేశాడు, జనరల్ సీట్లో ట్రైబల్ దయాకర్ రావు గెలిచాడు, వినోద్ కారు హన్మకొండలో గెలిచాడు, కేసీఆర్ గారు కరీంనగర్ గెలిచాడు రెండోసారి 2006లో కాదు 8లో. 8లో 4 లోకసభ 16 రాజీనామా చేశారు. బట్ గెలిచింది 8, 9. 17లో వాళ్ళు గెలిచింది 9. అంటే జనార్దన్ రెడ్డి చనిపోతే వాళ్ళ కొడుకు సీటు గెలిచారు కదా. డిచ్పల్లి గంగారెడ్డి ఓడిపోయాడు, ఎల్లారెడ్డిలో జనార్దన్ రెడ్డి ఓడిపోయాడు, తర్వాత ఆ 7, 8 మంది ఓడిపోయారు, 2 ఎంపీలు గెలిచారు 4.
అవును.
అప్పుడు ఏమైందంటే విజయరామారావు అంటాడు ఫ్లోర్ లీడర్ మంత్రిగా ఉండి 26 మందికి లీడరు, 10 మంది డిఫర్ అయినా హౌజులో ఓటేయాలంటే వేయాలి కదా.
అవును.
తో విజయరామారావుకు ఓడిపోయిన తర్వాత ఇతను లీడర్ అడిగాడు ఆ 8, 9 మందికి. ఎలివేషన్ వస్తుంది కదా మాట్లాడడానికి స్పీకరు.
అవును.
ఇవ్వనందుకు మామ ఇంటికి పోయి ఇవ్వనందుకు, ఎలక్షన్ అయిన వెంటనే ఇవ్వనందుకు సెక్రటరీకి వచ్చి రాజశేఖర రెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చిండండి,
ఓకే.
ఇండికేషన్ ఇచ్చిండు, నేను పిలిస్తే వస్తాను. ఇప్పుడు ఆయన మారినా మారవచ్చు, దాంట్లో ఏం అనుమానం లేదు. అందుకోసమే నేను కేటీఆర్ కంటే పవర్ అనుభవించిండు, డిఫాక్టో చూపించిండు. నేను రేపు వస్తే నాయకత్వం నాకు రావాలా, కార్యకర్తలా ఎమ్మెల్యేలా రేపు టికెట్ల మీద డామినేట్ చేస్తా నేను రాబోయే రోజుల్లో. ఇవ్వనప్పుడు బయటకు నేను పర్సనాలిటీ పెంచుకుంటా. ఎక్కువ ఒరితేనే కదా అమ్మ తీసుకునేది. కాంగ్రెస్ పార్టీ అంతా ఒరినోళ్ళే కదా.
అవును.
ఒరినోళ్ళను అమ్మ ఇందిరాగాంధీని రంజాబీతో పోల్చిన వాళ్ళతో పార్టీలో వచ్చిండు.
వాళ్ళ ఇంటికి పోయింది ఇందిరాగాంధీ. రమ్ముజాబీ ఒక ఇక్కడ రేప్ కేసు అయింది, పెద్ద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయింది.
ఓకే.
ఒక దాదాపు 23-24 రోజులు 79లో 78లో నేను ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉండేవాడు. కర్ఫీ ఇబ్రాహిం అని జనతా పార్టీ నుంచి నానా బూతులు తిట్టాడు ఇందిరాగాంధీ.
ఓకే.
అటువంటి వాడు హోమ్ మినిస్టర్ అయ్యాడు. వీరేంద్ర పాటిల్ 79లో ఇందిరాగాంధీ మీద చిక్కమంగళూరు పోటీ చేశాడు, చీఫ్ మినిస్టర్ అయ్యాడు. జైపాల్ రెడ్డి గారు రాజీవ్ గాంధీని ఉరేసేవాడిని నేనే ఏది ఉంటే అన్నాడు. అటువంటి వాడు ఇందిరాగాంధీ మీద 80లో పోటీ చేశాడు. ఎక్కడి నుంచి? మెదక్ నుంచి జైపాల్ రెడ్డి గారు ఇందిరాగాంధీ గారి మీద పోటీ చేశాడు.
ఓకే.
రాజీవ్ గాంధీని దూషించాడు. బొఫర్ శిష్యు ఆయనంత ఎవరు మాట్లాడి, it is on the record. అతని స్పోక్స్ మ్యాను 10 ఏళ్ళు యూపీఏలో మంత్రి, స్పోక్స్ మ్యాన్ అంటే పార్టీ తరఫున.
అవును.
అందుకని కాంగ్రెస్లో అవన్నీ ఏం లేవు. రేవంత్ అన్న గురించి నేను చెప్పాను, ఎందుకంటే ముఖ్యమంత్రి పాపం మొన్ననే అయ్యాడు, కానీ మా మిత్రుడు ఆయన ఏం మాట్లాడిండో అన్ని రికార్డ్స్లో ఉన్నాయి, నేను చెప్పడం బాగుండదు. పార్టీ గురించి ఏం మాట్లాడాడు, రాజశేఖర రెడ్డి గారి గురించి ఏం మాట్లాడాడు, సోనియా గాంధీ గారి గురించి ఏం మాట్లాడాడు, అవన్నీ ఆన్ the records. అప్పుడంతా ఇవి లేవు, ఈ టీవీలు లేవు, ఓన్లీ పత్రికలే ఉన్నాయి.
అవును.
సో అందుకోసము కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ ఏముండే అమ్మా, ఇవన్నీ సిద్ధాంతాలు ఉన్నాయి. అలాగే హరీష్ రావు కాళ్ళు మొక్కిన అనేది పాపం కార్యకర్తలు మళ్ళీ 5 ఏళ్ళు కష్టపడితే ఏదైతుందో అది చేస్తారు. అవన్నీ ఇవన్నీ వచ్చే ఇవన్నీ ఉత్తమ మాటలు. గతంలో ఇట్లే చేసిండు, ఏం చేసిండో మనం చూసినాం. కార్పొరేషన్ చైర్మన్ క్రిషాంక్ ఎందుకు ఇచ్చిండు, ఎందుకు ఇచ్చిండు? ఇద్దరు చైర్మన్లు, స్పీకరు చైర్మన్ ఆయారాం గాయారామే కదా. ఇద్దరు మహిళా మంత్రులు 2014 నుంచి 19 లేరు కదా.
అవును.
ఆమె ఆయారాం గాయారామే, ఆమె పేరేంటి మన ట్రైబల్ ఆమె ఉంది కదా వరంగల్ మన లంబాడ, ఆమె మంత్రి సబితమ్మ. ఇద్దరు మంత్రులు ఇస్తే ఇద్దరు ఆయారాం గాయారంలే కదమ్మా, పార్టీలు మారిన వాళ్ళే కదా.
అవును.
దయాకర్ ఏ నుంచి వచ్చిండు, యాదవ్ ఎక్కడి నుంచి వచ్చిండు, గంగుల కమలాకర్ ఏ పార్టీ నుంచి వచ్చిండు. సో ఇవన్నీ ఏదైతుందో కాదు కాదు. ఏది ఏమైనా రాజశేఖర రెడ్డి గారిని క్రిటిసైజ్ చేస్తే సహించేది లేదు, రాజకీయాలకు సంబంధం లేకున్నా. ఈరోజు టీఆర్ఎస్ అనేది బాగా ఒరుతున్నాడు. ఒక్క సీటు రాకున్నా లోకసభ, ఒక్క సీటు రాకున్నా హరీష్, ఒక్క సీటు రాకున్నా కూడా ఆశ్చర్యపోవద్దు. ఎవ్వరు మిగలరు నీ దగ్గర. చివరకు నువ్వు కూడా వస్తావేమో నాకు అనుమానం. మీరు అన్నట్టుగా మీరు వచ్చిందా ఏదైనా మంత్రి ఇస్తా అంటే ఆయన కూడా వస్తాడు, 26 మందిని తీసుకుని ఆయన వస్తాడు, నలుగురు ఐదుగురు. అందుకోసము దయచేసి దమ్ము కలేజా ఉంటే, దమ్ము కలేజా ఉంటే ఎవరిని పంపించినా పర్లే, కొంచెం ఒక ప్రజాప్రతినిధిగా చేసిన వ్యక్తిని పంపించండి నా దగ్గరికి.
ఓకే.
ఇవన్నీ చర్చలో ఈ దీంట్లో ఒక్కటి అబద్ధం ఉన్నా మీరు ఏ శిక్ష చేసినా టీఆర్ఎస్ నాయకులు, కవితమ్మ చెప్పని, సంతోష్ చెప్పని, కేటీఆర్ చెప్పని, కేసీఆర్ చెప్పని, హరీష్ అన్న చెప్పని, మీ బతుకుల సంగతి నాకు తెలుసు. అంత చరిత్ర ఉంది.
మీరు చర్చకు రెడీ. మీరు చర్చకు రెడీ.
రెడీ ఎక్కడైనా వాళ్ళ అదేంది ప్రగతి, అది ఇప్పుడు ఏముంది ఉంది, ఇంకా కబ్జా చేసిండు పక్కకు, పార్టీ ఇచ్చింది కాక పార్కింగ్ల కోసం కబ్జా చేసిండు అక్కడ.
Any time.
ఏడా ఇప్పుడు ఇది ఉంది కదా మన బసవ తారకం, మనకు దగ్గరనే కదా, ఇక్కడనే పక్క కదా కబ్జా, కబ్జా.
ప్రతి అవునవును.
దాంట్లో నైతిక విలువలు లేవు. టీవీ ఇంకొకడ పెట్టుకోవా, దాని మీద పెట్టుడు ఎందుకు నువ్వు? నీ అల్లుడే పోయిండు, మేనల్లుడే ఉమేశ్వరరావు పోయిండు, మేనల్లుడు అండి కేసీఆర్కు, ఆయన పోయిండు కేసేసిండు.
అది పార్టీ ఆఫీస్ మాత్రమే. TV is a commercial. Telangana ఉంది కదా టీ ఛానల్, టీ ఛానల్.
అవును.
ఓకే అమ్మా, రైట్ తల్లి, anything
T news. Thank you so much sir.